రాష్టంలో టిట్కో ఇళ్ల పరిస్థితిపై పలువురు ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు మంత్రి నారాయణ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే జూన్ నెల్లాఖరు లోపు రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఇళ్లను పూర్తి చేసేలా ముందుకెళ్తున్నామని ఎక్కడైనా పూర్తయినా ఇళ్లను ప్రతి శనివారం లబ్దిదారులకు అప్పగించాలని మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలిచ్చాం మొత్తం ఇళ్ల నిర్మాణంతో పాటు మౌలిక వసతులకు కాంట్రాక్టర్ల పెండింగ్ బకాయిలకు కలిపి ఏడు వేల రెండు వందల ఎనభై కోట్లు అవసరమన్నారు నిధులను హిట్కో ద్వారా వివిధ బ్యాంకుల నుంచి లోన్లు సేకరిస్తున్నామని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఏపీకి కేటాయించిందని వీటిలో ఐదు లక్షల ఇళ్ల నిర్మాణానికి పాలన అనుమతులు తీసుకుని టెండర్లు పిలిచామని తెలిపారు గవర్న ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన దిశానిర్దేశం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపల్ ఏరియాలో ముప్పై తొమ్మిది లక్షల హౌసెస్ ఉన్నాయి అధ్యక్ష అయితే ఎస్టిమేట్ చేస్తే దాదాపు ఏడు లక్షల మందికి ఇళ్ళు అవసరమని ఎస్టిమేట్ చేశారు దాని మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేసి ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై హౌస్ శాంక్షన్ చేయించాం అధ్యక్ష ఏడు లక్షల ఒక వేల నాలుగు వందల ఎనభై ఒకటి అందులో ఐదు లక్షలకి యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ తీసుకొని టెండర్స్ పిరవడం జరిగింది కానీ గత ప్రభుత్వం వాటి నుంచి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై కుదించేసింది అంటే ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒకటి కట్టాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క దిశానిర్దేశం ప్రకారం తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో కానీ గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేల కంటే నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై కౌసెల్స్ పక్కన పెట్టేసింది అధ్యక్ష అయితే అవన్నా కంప్లీట్ చేసిందంటే అవి కూడా కంప్లీట్ చేయలేదు అధ్యక్ష యాక్చువల్గా వాటిల్లో విరోజు తీసుకుంటే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వృద్దు చేసినప్పుడు సభ్యులు చెప్పినట్టు యాక్చువల్గా హై క్వాలిటీ షీర్వాల్ టెక్నాలజీతో యాక్చువల్గా ప్లాన్ చేశాడు అధ్యక్ష అంతేకాకుండా ఫ్లోరింగ్ కూడా టూ బై టూ వన్ టూ ఏ గ్రేడ్ వాల్స్ పుట్టి పెట్టం అటకలు కప్బోర్డ్స్ కిచెన్ ప్లాట్ఫామ్స్ తీసుకుంటే బ్లాక్ గ్రానైట్ వాష్ మెషిన్స్ స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రంట్ డోర్ టీ కుడ్ పెట్టాను అధ్యక్ష అదేవిధంగా విండోస్ యూపీసీ ఈ విధంగా ఇది కాకుండా ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా వాటర్ ఫెసిలిటీ చక్కటి రోడ్లు డ్రైన్స్ ఎస్టిపి స్ట్రాంగ్ వాటర్ లైట్స్ పార్క్స్ ఇవి కాకుండా అధ్యక్ష బేసిక్ ఫెసిలిటీస్లో కమ్యూనిటీ హాలు స్కూలు హాస్పిటల్ ఎంఎస్ఎంఈ కూడా అక్కడ కొంత స్పేస్ పెట్టి పెట్టాం అధ్యక్ష అయితే గత ప్రభుత్వం ఆ ల్యాండ్స్ మొత్తం ఒక సెంటర్ని మొత్తం నాశనం చేసింది అధ్యక్ష అయితే రెండు వేల పంతొమ్మిది మేకి అంటే రెండు వేల పంతొమ్మిది మేక యాక్చువల్గా అధ్యక్ష నైంటీ టూ హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై హౌస్ కంప్లీట్ చేసింది అధ్యక్ష అయితే గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో హౌసెస్ని తగ్గించిన వాటిని కూడా చేయకుండా దాదాపు అన్నీ ఇన్కంప్లీట్గా పెట్టింది అధ్యక్ష ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు హౌసెస్ పూర్తి చేసిన వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయలేదు అధ్యక్ష ఆ విధంగా గత ప్రభుత్వం అన్ని అవకతవకలు చేసి పోవడం జరిగింది అధ్యక్ష నూట మూడు నూట మూడు యుఎల్బీలో ఈ వర్క్స్ స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం ఎనభై ఎనిమిది యుఎల్ చేసి పదిహేను యువల్ అసలు పూర్తిగా తీసేసింది అధ్యక్ష లేకుండాను తర్వాత మొత్తం యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై కంప్లీట్ చేయాలంటే ఇరవై ఒక్క లక్షల మూడు వేల డెబ్బై ఏడు కోట్లు పూర్తవుతుంది అధ్యక్ష ఫిజికల్ ప్రోగ్రెస్ తీసుకుంటే అధ్యక్ష మూడు వందల హౌసెస్ వచ్చి ఒక లక్ష నలభై మూడు వేల నాలుగు వందల యాభై ఆరులో కొన్ని కంప్లీట్ అయినాయి కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి మూడు వందల అరవై తీసుకుంటే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల హౌసెస్ పూర్తయినాయి పదహారు వేల రెండు వందల ఎనిమిది హౌసెస్ చే ప్రోగ్రెస్లో ఉన్నాయి నాలుగు వందల ముప్పై తీసుకుంటే యాభై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది హౌసెస్ పూర్తయినాయి పంతొమ్మిది వేల ఐదు వందల అరవై హౌసెస్ ప్రోగ్రెస్లో ఉన్నాయి అధ్యక్ష మొత్తం మీద హౌసెస్ మాత్రమే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా కేవలం హౌసెస్ ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు పూర్తయినాయి ప్రోక్రెస్లో వచ్చి ఇరవై నాలుగు వేల తొంభై నాలుగు ఉన్నది అధ్యక్ష ఫండ్స్ పొజిషన్ తీసుకుంటే అధ్యక్ష ఈరోజు గత ప్రభుత్వం జీవోలు ఇచ్చేసి తెలిపింది అధ్యక్ష అంటే ఐదు వందల రూపాయలు కట్ట మారూపా అని చెప్పింది అడ్వాన్స్గా యాభై వేలు కట్టమంటే మూడు వందల అరవై సదుపాయాలకి లేదు ఇరవై ఐదు వేలు అన్నది అదేవిధంగా నాలుగు వందల ముప్పైకి లక్ష కట్టమంటే యాభై వేలని ఒక జీవో ఇచ్చింది డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష డబ్బులు ఇవ్వకుండా ఈరోజు రీఫండ్ చేయాలంటే మూడు వందల నలభై ఎనిమిది కోట్లు యాక్చువల్గా రీఫండ్ చేయాలి అధ్యక్ష వాళ్ళు జీవో ఇచ్చారు దాన్ని అలాగే వదిలేశారు అధ్యక్ష అదేవిధంగా కాంట్రాక్టర్స్ లయబిలిటీస్ తీసుకుంటే ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా ఏదైతే నైంటీ ఫోర్ థర్టీ ఫైవ్ అవి ఇంప్లిమెంట్ చేస్తే మూడు వేల ఒక్క వంద మూడు వేల ఒక్క వంద సుమారుగా కాంట్రాక్ట్కి ఇవ్వాల్సి వస్తుందని ఎస్టేషన్ జరిగింది అధ్యక్ష బ్యాలెన్స్ ఇప్పుడు ఏదైతే ఉండే హౌసెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయాలంటే మూడు వేల మూడు వందల రెండు కోట్లు కావాలి అధ్యక్ష ఈ విధంగా మొత్తం తీసుకుంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే ఏడు వేల రెండు వందల ఎనభై కోట్ల అరవై తొమ్మిది లక్షలు కావాలి అధ్యక్ష దానికి ఫండ్స్ ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి ఫైనాన్షియల్తో డిస్కస్ చేస్తే అట్కో లోన్తో నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్లు యాక్చువల్గా అడిగాం అధ్యక్ష వాళ్ళు ఇస్తామన్నారు దానికి ఎఫ్ఆర్బిఎం ఏమిటి ఇవ్వలేనంటే దానికి వేరే మార్గం ద్వారా యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు అధ్యక్ష అదేవిధంగా బెనిఫిషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అంటే నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై మీద ఎవరికైతే ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తున్నావు వాళ్ళ మీద లోన్ రైజ్ చేస్తే పదిహేడు వందల ఇరవై ఐదు కోట్లు వస్తుంది అధ్యక్ష దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం అదేవిధంగా అమృత స్కీమ్లో రెండు వందల ఎనభై ఐదు కోట్లు పెట్టాం మొత్తం ఆరు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లకు యాక్చువల్గా టైప్ చేస్తూ వర్కౌట్ చేస్తున్న అధ్యక్ష త్వరలో ఇది ఫుల్ఫిల్ చేసి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది ఇది జయంగా బ్యాలెన్స్ మరొక ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు కావాలి అధ్యక్ష దానికి కూడా ఏ విధంగా అనేది అటు ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో యాక్చువల్గా డిస్కస్ చేస్తున్న అధ్యక్ష తర్వాత టెక్నికల్ కమిటీ ఒకటి అధ్యక్ష ఆ టెక్నికల్ కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు దాని మీద యాక్చువల్గా డిస్కస్ చేసి ఇచ్చేస్తాం ఈ లోపల మళ్ళీ కాంట్రాక్ట్ మళ్ళా కొన్ని విషయాలు విష్ణుకుమార్ రాజు ఏదైతే ఇప్పుడు చెప్పారో ఆ విషయాలు యాక్చువల్గా ఇది జీవీఎంసిలోను విఎంసీలోను ఈ యొక్క లేబరు రైజింగ్ దాని మీద అడిగారు దాని మీద యాక్చువల్గా కమిటీ వేస్తామని చెప్పాము త్వరలో ఆ కమిటీ వేసి రెండు కమిటీలను డిస్కస్ చేసి దాని మీద తొందరలో డిసిషన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాను అధ్యక్ష ఇప్పుడు సభ్యులు అడిగిన చెప్పు సభ్యులు అడిగిన ప్రకారం విష్ణుకుమార్ రాజు గారు ఏదైతే అడిగారో దానికి ఒక కమిటీ ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష నైంటీ ఫోర్ థర్టీ ఫైవ్ జియో సంబంధించి కమిటీ వచ్చింది రిపోర్టు దాన్ని డిస్కస్ చేసి క్లోజ్ చేస్తాము అదేవిధంగా ఈఎంఐస్ ఎవరికైతే ఎవరి పేరుతో అయితే లోన్ రేజ్ చేసి కదా ప్రభుత్వం వాళ్ళకి ఇల్లే కట్టలేదు ఇల్లే లేదు అటువంటి వాళ్ళకి యాక్చువల్గా ఈఎంఐలు వస్తున్నాయి వాళ్ళందరూ ఇబ్బంది పడుతుంటే నూట నలభై కోట్లు టూ మంత్స్ బ్యాక్ బ్యాంకులు కట్టా అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది అధ్యక్ష అయితే ఎవరి మంత్ సుమారుగా ఆరు కోట్లు కట్టాల్సి వస్తుంది దాన్ని కూడా వాళ్ళకు అవసల్స్ ఇచ్చిందాక వాళ్ళకి అవసల్స్ ఇచ్చిందాక ఆరు కోట్లు కూడా కట్టడానికి ముఖ్యమంత్రి గారు అనుమతి ఇచ్చారు అధ్యక్ష దాన్ని కట్టడానికి నిర్ణయించుకున్న అధ్యక్ష ట్రై సెక్షన్ దగ్గర ఏదైతే ప్రాబ్లం చెప్పారో దాన్ని కూడా యాక్చువల్గా చేస్తామని తెలియజేస్తున్నారు అధ్యక్ష తర్వాత శ్రీనివాస్ గారు చెప్పారు వాటర్ లీకేజ్ అని ఎందుకంటే హౌసెస్ పూర్తి చేయలేదు కాంట్రాక్టర్లకు పేమెంట్ ఇవ్వందువల్ల వాళ్ళు దాదాపు ఆఫీస్ వెళ్ళిపోవడం వల్ల పైన ఏదైతే ఫ్లోర్ మీద చేయాలో ఫ్లోరింగ్ అది పూర్తి చేయలేదు అది అన్నిటినీ త్వరగా చేయించినట్టుగా చేస్తామని తెలియజేస్తున్నారు అధ్యక్ష అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారి యొక్క చెప్పిన ప్రకారం నైన్ ప్లేసెస్లో వర్క్ స్టార్ట్ చేసి ఉంటే ఐదు ప్లేసుల్లో ఇన్ఫ్రా వర్క్ స్టార్ట్ అయింది అధ్యక్ష అదేవిధంగా అనకాపల్లికి సంబంధించి ఒక మూడు ప్లేసుల్లో హౌస్ ఉంటే ఒక దగ్గర యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేసే అధ్యక్ష ఇన్ఫ్రాస్ట్రక్చర్ మూడు దగ్గరలో ఉంటే ఒక దగ్గర స్టార్ట్ చేసే అధ్యక్ష ఈఎంఐలు విషయం ఇప్పుడే నేను చెప్పడం జరిగింది డ్రైన్స్ రోడ్సు వీటి విషయం చెప్పారు ఖచ్చితంగా వాటి మీద షేర్ తీసుకుంటాం అధ్యక్ష అదేవిధంగా రమేష్ బాబు గారి దగ్గర ఆరింట్లో నాలుగు ఇన్కంప్లీట్గా ఉన్నాయి అధ్యక్ష దాని మీద వర్క్ జరుగుతుంది అరవై సంవత్సరాలు దాటిన వారి యొక్క పరిస్థితి అడిగారు దాని మీద ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాము వారు బ్యాంకర్స్తో మాట్లాడుతున్నారు అధ్యక్ష త్వరలో దాన్ని కూడా సాల్వ్ చేస్తామని తెలియజేస్తున్నాను ఈఎంఐల విషయం విచ్చే చౌదరి గారు అడిగారు దాన్ని కూడా వన్ ఫార్టీ క్లోజ్ పే చేశాం మంత్లీ ఆరు కోట్లు కట్టాల్సి వస్తుంది వాళ్ళకి ఇల్లు కట్టించిన దాకా ఆరు కోట్లు కట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకున్నది అధ్యక్ష అదేవిధంగా రామకృష్ణ బాబు అడిగారు వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ రోడ్డు దాని విషయం నేను వెంటనే డిస్కస్ చేస్తాను ఇరవై సెంట్ ల్యాండ్ కూడా ప్రాబ్లం అన్నారు ఇదొకటి ఒకటి తర్వాత పంచాయత్ శాఖతో కూడా డిస్కస్ చేసి సమస్య లేకుండా ఖచ్చితంగా పంచాయత్ శాఖతో మాట్లాడతానని తెలియజేస్తాను అధ్యక్ష అదేవిధంగా అశోక్ గారు యాక్చువల్గా ఈ పేమెంట్ బిల్స్ అడిగారు అధ్యక్ష దాని మీద వర్కౌట్ చేస్తున్నాము తర్వాత ఇనిజిబిలిటీగా ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మందిని గత ప్రభుత్వం తెలిసింది అధ్యక్ష లక్షలు అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లో చూస్తే వాళ్ళు ఇచ్చిన దాంట్లో వాళ్ళు కొన్ని పేర్లు మార్చారు సభ్యులు అడిగినట్టుగా వాటిలో చెక్ చేస్తే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై అదేవిధంగా జియో నెంబర్ త్రీ ఫార్టీ ఫైవ్ వాళ్ళు ఇచ్చినందువల్ల కట్టయిల్ అయిపోయిన వాళ్ళు యాభై రెండు వేల నూట తొంభై రెండు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరికైతే హౌసెస్ ఇచ్చామో హౌసెస్ ఇచ్చిన వాటిలో గత ప్రభుత్వం వాళ్ళు జివోలు ఇచ్చి యాభై రెండు వేల నూట తొంభై రెండు మందికి హౌసెస్ ల్యాండ్ కట్టయిల్ చేశారు ఇన్ఎలిజిబిలిటీగా ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మందిని యాక్చువల్ చేశారు దాని మీద కూడా యాక్చువల్గా వర్క్ చేస్తాం తొందరలో చేస్తాం రంగుల విషయం అధ్యక్ష ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు శాసనసభ్యులకి కొందరు తెలుగుదేశం పార్టీ కలర్ వేయాలంటే ఇయ్యొద్దు ఏదైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ అలా కలర్స్ ఉంటే అలా ఏమంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డిజైన్ కలర్స్ వేసే అధ్యక్ష అది కూడా ఏంటంటే కాంట్రాక్ట్లు చెప్పి పది రకాలు తీసుకొని బెనిఫిషియర్స్ చూపించి వాళ్ళు ఏది అడిగితే ఆ విధంగా చేసే అధ్యక్ష అయితే గత ప్రభుత్వం అన్ని రంగుల్ని వాళ్ళ పార్టీ కలర్స్ మార్చింది అయితే మార్చడం కూడా కాంట్రాక్టర్లకి అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇవ్వలేదు దానికి ఫండ్ లేదు బడ్జెట్ లేదు అసలు ఎంత చేశారు ఏం చేశారో లెక్కలేదు అధ్యక్ష ఆ విధంగా రంగుల విషయంలో గత ప్రభుత్వం చేసింది అయితే దాని విషయం యాక్చువల్గా వీలు కాదని యాక్చువల్గా అధికారుల కమిటీలో నిర్ణయించారు అధ్యక్ష అదేవిధంగా ఇప్పుడు సభ్యులు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష హౌసెస్ కట్టినప్పుడు అటుపక్క ఇటుపక్క కొంత గార్డెన్ పెట్టి మిగతాదంతా ఎంట్రీ ఎంట్రీస్ రోడ్డు పెట్టి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష అన్ని టిట్ టిట్కౌసెస్లో ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో బాత్రూమ్లో కానీ కిచెన్లో కానీ టాయిలెట్ అది అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష అదేవిధంగా రైనీ సీజన్లో వచ్చే వాటర్కి ఓపెన్ కానీ గత ప్రభుత్వం రోడ్ల వేడలిపో తగ్గించేసింది ఆ డ్రైన్స్ అన్నింటిని నాశనం చేసింది అయితే దాని మీద మళ్ళీ అయితే ఆల్రెడీ చేసిన వాటిని ఇమీడియట్గా ఏం చేయలేం అధ్యక్ష కొత్తవి చేసే వాటిని యాక్చువల్గా వీలైనంతకు రెండు వేల పద్నాలుగు ఎలా డిజైన్ చేసాం ఆ విధంగా డిజైన్ చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష ఒక మాట చెప్పండి అధ్యక్ష ఇప్పుడు డిస్కషన్ బాగా జరిగింది నో డౌట్ అయితే మనం ఇప్పుడు లోపలి అంటే ఇబ్బందులు ఉన్నాయి గవర్నమెంట్ ఇబ్బందులు ఉన్నాయి లేదు ఇప్పుడు లోపలి మనం పూర్తి చేయగలము పబ్లిక్ ఒక ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను సార్ అధ్యక్ష జూ రేపు జూను జూన్ ఎండింగ్ లోపల ఇరవై ఆరు జూన్ ఎండింగ్ లోపల అన్ని హౌసెస్ ఈ రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఓసెస్ కంప్లీట్ చేసే విధంగా వర్కౌట్ చేస్తున్నాను అధ్యక్ష ఆల్రెడీ ఈ యొక్క కొన్ని ప్లేస్ చాలా ప్లేస్లో వర్క్ స్టార్ట్ చేసాం అధ్యక్ష ఎంటర్ అవుతారు కదండి లేకపోతే అక్కడ ఎవరు మొత్తం ద్వారబంధాలు కిటికీలు అన్నీ పోతున్నాయి దాని మీద కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం అధ్యక్ష ఎవ్రీ సాటర్డే అంటే యాక్చువల్గా కాంట్రాక్ట్ కూడా ఏమన్నారంటే మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం సార్ మాకు ఫ్యాన్లు వైర్లు అన్నీ తీసుకుపోతున్నారు అందువల్ల మేము చేయలేకపోతున్నాం అంటే అందరూ మున్సిపల్ కమిషనర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం అధ్యక్ష ఎవ్రీ సాటర్డే వాళ్ళు ఎన్ని హౌసెస్ కంప్లీట్ చేసి ఇస్తారో విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి హ్యాండ్ ఓవర్ చేసుకొని బెనిఫిషర్స్కి ఇవ్వమని చెప్పిన అధ్యక్ష శాసనసభ్యులు ఇప్పటికప్పుడు కాంటాక్ట్ చేసి ప్లీజ్ మేము చెప్పడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష యాక్చువల్గా ఏడు లొకేషన్స్లో ఏడు లొకేషన్స్లో అంటే ఏడు యూఎల్బీస్ అధ్యక్ష బోత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ హౌసెస్ స్టార్ట్ చేశారు అధ్యక్ష హౌసెస్ మాత్రం ఇరవై ఐదు లొకేషన్స్లో అంటే ఇరవై యువల్ స్టార్ట్ చేశారు ఓన్లీ ఇన్ఫ్రా ఇరవై రెండు లొకేషన్స్లో అంటే పదహారు యూఎల్బీస్లో అంటే మొత్తం మీద యాభై నాలుగు లొకేషన్స్ అధ్యక్ష నలభై మూడు యూఎల్బీస్లో లాస్ట్ త్రీ మంత్స్లో ఈ వర్క్ స్టార్ట్ చేశారు అధ్యక్ష అవి హౌసెస్ వచ్చి ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల కంప్లీట్ అయినవి తీసుకుంటే యాభై ఒక్క లొకేషన్స్ అధ్యక్ష ఇరవై రెండు వీవల్ బీస్ అరవై ఎనిమిది వేల ఐదు వందల రెండు పన్నెండు పన్నెండు హౌసెస్ అధ్యక్ష ఈ విధంగా ఆల్రెడీ స్టార్ట్ చేశారు బ్యాలెన్స్ యాభై ఎనిమిది లొకేషన్స్లో ఇరవై మూడు వ్యూఎల్ స్టార్ట్ చేయాలి అధ్యక్ష అది కూడా రాబోయే వన్ మంత్లో స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఎండ్కి విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ హౌసెస్ కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష ఓకే అండి జూన్ అధ్యక్ష కొన్ని యాక్చువల్గా అక్టోబర్ ఎండింగ్కి ఇస్తున్నావు అధ్యక్ష కొన్ని నవంబరు కొన్ని డిసెంబర్ అట్లా ఎవ్రీ వీక్ ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హౌస్ అవుతున్నాయో ఎవ్రీ వీక్ సాటర్డే హ్యాండ్ ఓవర్ చేయమని కమిషన్స్ ఓకే అండి